అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలు కానీ విశ్లేషించుకున్నట్లయితే ముందుగా ఆంధ్రజ్యోతి తీసుకుంటే, ఉత్తరాఖండ్లో జల ప్రళయం, నలుగురు మృతి, 75 మందికి పైగా గల్లంతు, గల్లంతైన వారిలో 11 మంది సైనికులు. 2 గంటల వ్యవధిలోనే 2 సార్లు మేఘ విస్ఫోటనం, కొండలపై నుంచి ముంచెత్తిన మెరుపు వరద, కన్ను మూసి తెరిచేంతలోనే పెద్ద పెద్ద భవనాలన్నీ కూడా కొట్టుకుని పోవడం జరిగింది. ఈ విధంగా విధ్వంసం సృష్టించింది. మృతదేహాల గుర్తింపునకు కిడివరి జాగిలాలు తీసి ఢిల్లీ నుంచి విమానంలో తరలించేందుకు సిద్ధం. ఉత్తరాఖండ్లో ఒక ప్రాంతంలో 10 నిమిషాల వ్యవధిలోనే దాదాపు జల ప్రళయం సృష్టించడం జరిగింది. ఈ ఉన్నటువంటి క్లౌడ్ బరస్ట్ వల్ల ఈ విధంగా విపరీతమైన వర్షాలు పడి, అంటే కుండపోత వర్షం పడి శిథిలాలన్నీ, కొండ శిథిలాలు అంటే కొండ చర్యలన్నీ విరిగిపడటం వల్ల ఇవన్నీ కూడా కొట్టుకొచ్చి ఊరి మీద పడి పెద్ద పెద్ద భవనాలు కూడా ఒక్కసారిగా అన్నీ కొట్టుకొని పోవడం, ఊరంతా కూడా గల్లంతు కావడం జరిగింది. ఇందులో టోటల్గా నలుగురు మృతి చెందారు. ఇప్పటి వరకు తెలిసిన దాంట్లో 70 మంది గల్లంతయ్యారు. ఇందులో 11 మంది సైనికులు కూడా ఉన్నారు. ఎట్టకేలకు ఒక 10 నిమిషాల్లోనే సైనిక సహాయ చర్యలు కూడా ప్రారంభమయ్యాయి. ఎందుకంటే దానికి అతి సమీపంలోనే సైనిక స్థావరం అనేది ఉంది కాబట్టి వెంటనే వాళ్ళు వచ్చి స్థానికులతో కలిసి సహాయ చర్యల్లో పాల్గొనడం జరిగింది. అంటే ఇవి హఠాత్తుగా ఎక్కువ ఉత్తరాఖండ్లోనే ఇవి ఇంతకుముందు కూడా మనం చూసాము, ఉన్నట్టుండి అక్కడ వర్షాలు వచ్చి ప్రళయం సృష్టిస్తూ ఉంటాయి. లేకపోతే అబద్ధాల రాతలతో అతుకుల బొంత, సూత్రధారి చంద్రబాబే, తీగల విజయేందర్ రెడ్డి ఫామ్ హౌస్లో 11 కోట్లు చంద్రబాబే పెట్టించారంటూ జగన్ పత్రిక ప్రచురించిన కథనం. నిన్న సాక్షి పేపర్లో అంటే అక్కడ ఫామ్ హౌస్లో దొరికినటువంటి 11 కోట్ల చంద్రబాబు నాయుడు అక్కడ పెట్టించారని నిన్న సాక్షి పేపర్లో వేయటం కూడా జరిగింది. ఈ విధంగా అబద్ధాల రాతలతో అతుకుల బొంతగా ఆ పేపర్ అనేది ఉంటుంది, బురద కథలను రాస్తూ ఉంటుందని చెప్పడం జరిగింది. అంటే తీగల విజయేంద్ర అనేది ఇంతకుముందు మాజీ టీడీపీ నాయకుడు తీగల కృష్ణారెడ్డి సోదరుడు కుమారుడు కాబట్టి ఈ డబ్బు చంద్రబాబు నాయుడే పెట్టించాడు అని చెప్పి అదొకటి. తర్వాత ఆంధ్రజ్యోతి ఎండీతో దిగిన ఫోటోతో ఉన్న వెంకటేష్ నాయుడు దిగిన ఫోటోతో ఉన్నటువంటి ఆ ఫోటో అన్నీ ఇద్దరు దగ్గర దగ్గరైన చిత్రాలు రాయటం, మోకాలకి బోడిగుండుకి ముడిపెట్టి ఇవన్నీ రాయటం కూడా వెర్రితనం కాకపోతే ఇంకేముంది అంటే జనాలను పిచ్చోళ్ళు చేయటం. సొంత పాఠకుల చెవిలో కూడా జగన్ పూలు పెడుతున్నాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కలిసి శ్రీలంక వెళుతుండగా వెంకటేష్ నాయుడు అరెస్టు. ఇద్దరు ఒకేసారి బెంగళూరులో పట్టుకున్న సిట్టు, అయినా సంబంధం లేదంటారు. యాక్చువల్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని వెంకటేష్ నాయుడు ఇద్దరిని కూడా ఒకేసారి బెంగళూరు ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేయడం జరిగింది.
అదే సాక్షి దినపత్రికలో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆత్మీయుడు వెంకటేష్ నాయుడు అని చెప్పి రాయటం కూడా జరిగింది. ఇప్పుడు నిన్న సాక్షి, నిన్న కానీ ఈరోజు కానీ రోజు సాక్షి రాసే రాతలు ఏంటంటే, అక్కడ ఫామ్ హౌస్లో దొరికినటువంటి 11 కోట్లు చంద్రబాబు నాయుడే అక్కడ పెట్టించాడు అని దానికి ఎలా చెప్పారంటే, ఆ వర్ధనా కాలేజీ ఎండి అయినటువంటి విజయేందర్ రెడ్డి ఇంతకుముందు మాజీ టీడీపీ నాయకుడైనటువంటి తీగల కృష్ణారెడ్డికి కృష్ణారెడ్డి సోదరుడు కుమారుడే, వాళ్ళు తెలుగుదేశమే కాబట్టి ఈ 11 కోట్లు చంద్రబాబే అక్కడ పెట్టించాడు అని రాశారు. ఆంధ్రజ్యోతి ఎండీతో వేమూరు రాధాకృష్ణతో వెంకటేష్ నాయుడు ఉన్న ఫోటోను చూపిస్తూ వీళ్ళిద్దరు కూడా దగ్గర వాళ్ళే, దగ్గర సంబంధం ఉంది, లోకేష్ బాబు తర్వాత భరత్ అందరితో కూడా ఫోటోలు దిగుంటే ఆ ఫోటోలు చూపించి అందరితో సంబంధం ఉన్న ఇతను తెలుగుదేశం నాయకుడే అని నమ్మించడం అంటే ఎంత వెర్రి పుష్పాలను ప్రజలను చేస్తున్నారంటే, అంటే సాక్షి దినపత్రిక చదివే వాళ్ళు కూడా ఉంటారు. ఆ సాక్షి పత్రిక చదివే వాళ్ళు వాళ్ళని ఎటువంటి విచక్షణ లేని విధంగా తయారు చేయడానికే ఈ రాతలు. నిజంగా అది చదివి చదివి వాళ్ళు కూడా చదివే వాళ్ళు కూడా విచక్షణ జ్ఞానం లేని వాళ్ళుగా తయారయ్యారు. అతను దాంట్లో ఏమి రాస్తే అదే ఫైనల్, అంత విధంగా తయారయ్యారు వాళ్ళు. వాళ్ళు ప్రపంచంలో ఏం జరుగుతుందా ఏందా అనేది కూడా వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో సాక్షి దినపత్రిక అనేది ప్రజలను చెడగొడుతుంది, ప్రజల యొక్క విచక్షణ జ్ఞానాన్ని చంపేస్తుంది, వాళ్ళ ఆలోచన విధానాన్ని తొక్కిపెడుతుంది. కాబట్టి ఇటువంటి రాతలు రాయటం కూడా దేశద్రోహం కిందకే వస్తుంది. అదేవిధంగా అదే కుట్ర, అదే కుతంత్రం. ఇకపోతే ఈ రాజమండ్రి జైలులో వైసీపీ రాజ్యాంగం. నిన్న మిథున్ రెడ్డికి ఒక్కరోజుగా 2 ములాఖత్తులు ఇవ్వటం జరిగింది. ఒకటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, తలశిల రఘురామ్ ఒకసారి పోయి వచ్చారు. మళ్ళీ లాయరు, అక్కడ లోకల్ నాయకులు జక్కంపూడి రాజా లాయరు కలిసి పోవటం జరిగింది. ఈ విధంగా 2-3 సార్లు ములాఖత్ అనేది చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు పెద్ద రాద్ధాంతం చేశారు. రోజుకు ఒక ములాఖత్తు ఇవ్వాలి, 2 ములాఖత్తులు ఇవ్వకూడదు. మరి అది 2 ములాఖత్తులను ఎలా వచ్చారు అనేది చూడాలి. జైలు పరిసరాల్లో కూడా గుంపులు గుంపులుగా వైసీపీ కార్యకర్తలు ఉన్నట్టు కూడా తెలుస్తున్నది. అదే కుట్ర, అదే కుతంత్రం. వివేక హత్య తరకాలో మద్యం స్కామ్ పైన తప్పుడు ప్రచారం. నాడు వివేక, నేడు వెంకటేష్ నాయుడు. రోజుకో అబద్ధంతో చంద్రబాబుపై నిందను నెట్టే యత్నం. Swachhandhra corporation chairman Pattabhiram fire. నిన్న స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ వేమిరెడ్డి పట్టాభి వాసిరెడ్డి పట్టాభిరామ్ మాట్లాడుతూ, వివేకానంద రెడ్డి కేసులో ఎలా అయితే తప్పుడు రాతల రాసి జనాన్ని డైవర్ట్ చేశారో ఇది కూడా సేమ్ టు సేమ్ మద్యం కేసులో కూడా అలానే ప్రవర్తిస్తున్నారు. అప్పుడు వివేకానంద రెడ్డి, ఇప్పుడు వెంకటేష్ నాయుడు. అప్పుడు మొదట గుండె నొప్పి అని చెప్పారు, తర్వాత దీంట్లో కుట్ర ఉందని చెప్పారు, దీని తర్వాత చంద్రబాబు నాయుడు గారు చంపారని చెప్పారు. ఇప్పుడు కూడా వెంకటేష్ నాయుడు అరెస్ట్ చేసినప్పుడు ముందు డబ్బు మాది కాదన్నారు, సిట్టు డబ్బు పెట్టిందన్నారు, తర్వాత దాన్ని నెంబర్లు రాయాలన్నారు, అది ఎప్పుడు నోట్ల రద్దు టైంలో అది ఇప్పుడు కాదని చెప్పారు, అది కాలేజీ వాళ్ళు మాకు సంబంధం లేదన్నారు, రియల్ ఎస్టేట్ రంగం అన్నారు, తీరా ఇప్పుడు చంద్రబాబు నాయుడు డబ్బులు అక్కడ పెట్టినారంటున్నారు. అంటే ఈ విధంగా రోజుకొక డైవర్ట్ చేస్తూ రోజుకొక విధంగా రాసి ఈ కేసును పూర్తిగా పక్కదారి పట్టించడానికి చేసే ప్రయత్నమే ఇదన్నమాట. వివేక హత్య కేసులో దర్యాప్తు పూర్తయింది. సుప్రీంకోర్టు ఆదేశిస్తేనే తదుపరి విచారణ సిబిఐ. వేరే కోర్టులో ఉన్న సునీతారెడ్డి తరపు సీనియర్ న్యాయవాది లోద్రా. మరో రోజు విచారిస్తామన్న ధర్మాసనం. తదుపరి విచారణ 19కి వాయిదా. అంటే గత వాయిదాలో సుప్రీంకోర్టు సిబిఐని కొంత ఇన్ఫర్మేషన్ అడిగింది. అంటే ఇది ట్రయల్, వివేకానంద రెడ్డి కేసులో ట్రయల్ జరుగుతుంది. అంటే సునీత అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు కోసం సుప్రీంకోర్టులో కేసు వేయగా విచారణకు వచ్చినప్పుడు ఇది ట్రయల్ జరుగుతుంది, ట్రయల్ విచారణ జరుగుతుందా, ట్రయల్ విచారణ ఒకేసారి జరగవచ్చా అని సుప్రీంకోర్టు కొంత సమాచారాన్ని సిబిఐని అడగటం జరిగింది. దీని గురించి వివరణ ఇవ్వమని. సిబిఐ ఏం చెప్పింది, కోర్టు ఈ అవినాష్ వివేకానంద కేసులో దర్యాప్తు పూర్తయింది, ఇంకా చేయనవసరం లేదు, మీరు ఆదేశిస్తే ఫర్దర్గా ఇంకేదన్నా దర్యాప్తు చేయాలి అని చెప్పి సిబిఐ కోర్టుకు తెలిపింది. ఇది కొంత ఆశ్చర్యకరమైన విషయమే. ఎందుకంటే సిబిఐ ఇంతకుముందే దీంట్లో కొంత అనుమానాస్పదంగా దర్యాప్తు చేయాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి, అది హై ప్రొఫైల్ కలిగినటువంటి కొంత విషయాలు బయటికి రావాలని కూడా చెప్పడం జరిగింది. ఇంతవరకు దర్యాప్తు పూర్తిగా అవినాష్ రెడ్డిని విచారించలేదు. తర్వాత దానికి కొనసాగింపుగా అవినాష్ రెడ్డికి సహాయం చేసిన దాని బ్యాక్ ఎండ్లో ఉన్న వాళ్ళు కూడా విచారించలేదు. కేసు అప్పుడే ముగింపు పూర్తయింది, దర్యాప్తు పూర్తయింది, విచారణ చేయనవసరం లేదని చెప్పి సుప్రీంకోర్టు సిబిఐ సుప్రీంకోర్టుకి చెప్పింది. కానీ ఇక్కడ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, మీరు దర్యాప్తు చేయాలని ఆదేశిస్తే తిరిగి దర్యాప్తు చేస్తాము అని చెప్పడం కూడా జరిగింది. మరి ఏం జరుగుతుందో చూడాలి. మార్గదర్శుల ఎంపిక స్వచ్ఛందమే, ఎవరిని బలవంతం చేయొద్దు సీఎం. ఈ P4 ప్రోగ్రాంలో మార్గదర్శులుగా ఉండేటువంటి వాళ్ళని స్వచ్ఛందంగా ఎంపిక చేయండి, వాళ్ళ మీద ఎటువంటి ప్రజలు ఒత్తిళ్లు తేవద్దు, వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చే వాళ్ళనే మార్గదర్శులుగా ఎంపిక చేయండి.
మానవతా దృక్పథం మీద ముందుకు వచ్చి ఈ బంగారు కుటుంబాలని దత్తత తీసుకోవాలని ఎంపిక చేయండి, వాళ్ళ మీద ప్రజలు బలవంతం చేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగ చేయొద్దని చెప్పి సీఎం చెప్పడం జరిగింది. నేను కూడా 250 కుటుంబాలని ఈ P4 కార్యక్రమంలో దత్తత తీసుకోవటం జరిగింది అని కూడా చెప్పడం జరిగింది. 3 ఎంపీటీసీలు, 2 సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవం. ఉప ఎన్నికలో జరిగినటువంటి ఎంపీటీసీ, సర్పంచ్ స్థానాలు, వార్డు మెంబర్లు ఇవన్నీ కూడా ఏకగ్రీవం కావటం జరిగింది. సత్యపాల్ మాలిక్ కన్నుమూత. జమ్మూ కాశ్మీర్తో పాటుగా పలు రాష్ట్రాలుగా గవర్నర్గా ఉన్నటువంటి సత్యపాల్ మాలిక్ నిన్న అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది. పుల్వామా ఉగ్రదాడి, ఆర్టికల్ 370 రద్దుపై కేంద్రం మీద ఘాటు విమర్శలు కూడా చేయటం జరిగింది. అవినీతికి పాల్పడ్డా అంటూ సత్యపాల్పై సిబిఐ కేసు, ఇంట్లో సోదాలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అస్తవ్యస్త గురయ్యి మృతి చెందడం జరిగింది. వీళ్ళ బావి టీచర్లు టెట్టు లేకుండానే డిఎస్సి రాశారు. 2000 మంది అనర్హులుగా గుర్తింపు. టెట్లో వచ్చిన మార్కులు తప్పుగా నమోదు చేసిన వారు 35,000 మంది. టెట్ డేటాబేస్ ఆధారంగా వడపోత, ఇంకా తేలాల్సిన వారు 9,000 మంది. క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి విద్యాశాఖ 2-3 రోజుల్లో తుది మార్పులు. ఈ మధ్య జరిగిన డిఎస్సి పరీక్షల్లో పాల్గొనే వాళ్ళు తప్పుడు సమాచారము, తప్పుడు మార్కులు ఇచ్చి ఈ డిఎస్సిలో పార్టిసిపేట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు రిజల్ట్స్లో చూస్తే టెట్ అనేది ఎలిజిబుల్ టెస్ట్ రాయకుండానే డిఎస్సి రాశారు కొంతమంది. అదేవిధంగా టెట్లో వచ్చిన మార్కుల్ని తప్పుగా చూపిస్తూ, అంటే వాళ్ళు వచ్చిన మార్కుల కంటే ఎక్కువ మార్కులను చూపిస్తూ కూడా అప్లై చేయడం జరిగింది. ఇవన్నీ వడపోత కార్యక్రమం జరిగినప్పుడు అనర్హులు పూర్తిగా ఎంతమంది అనేది తేలేటటువంటి అవకాశం కూడా ఒకవేళ కొన్ని వేల మంది అనర్హులుగా తేలేటటువంటి అవకాశం ఉంది. మరో 24 గంటల్లో భారత్పై భారీగా సుంకాలు, రష్యా నుంచి చమురు కొనుగోలే కారణం. భారత్ అనేది మంచి వాణిజ్య భాగస్వామి కాదు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యలు. నచ్చిన వాణిజ్య భాగస్వామిని ఎంచుకునే హక్కు భారత్కు ఉంది, రష్యా. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అధ్యక్షపీఠం అధిరోహినప్పటి నుంచి రోజుకొక వింత చర్యలు, వింత మాటలతో విపరీతమైన ధోరణితో ప్రవర్తిస్తున్నాడు. ఇప్పుడు భారత్ మీద పడ్డాడు. అంటే భారత్ అనేది వాళ్ళ దగ్గర నుంచి వ్యాపారం చేయగల, వేరే దేశం నుంచి వ్యాపారాలు అనేది చేయకూడదు అనేది అతని ఉద్దేశం. గత కొన్ని సంవత్సరాలుగా రష్యా నుంచి మనం చమురు కొనుగోలు చేస్తున్నాం తక్కువ ధరకి. అదే అమెరికానే వాళ్ళకంటే తక్కువ ధరకు అమెరికా కానిస్తే అమెరికా నుంచి కొనవచ్చు, కానీ అట్లా ఇవ్వరు. కానీ మేము చెప్పిన కాడే మీరు కొనాలి అని, మీరు రష్యా నుంచి కొనకూడదు అనే ఉద్దేశంతో భారత్ మీద అనేక సుంకాల మీద సుంకాలను ప్రకటిస్తూ కొద్దిగా భయపెట్టాలని చూస్తున్నాడు. కానీ భారతదేశం అటువంటి వాటికి ఏది కూడా భయపడదు. ఇటువంటి సమస్యల్ని, ఇటువంటి అవరోధాలని, ఇటువంటి సుడిగుండాలని ఎన్నో అధిగమించి నిర్బలంగా నిలబడినటువంటి దేశం భారతదేశం. భారతదేశం ఇటువంటి అన్ని వాటిని లెక్క చేయదు. భారతదేశానికి ఏది మేలైతే అదే చేస్తుంది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన అంశాలు. మరొక ముఖ్యమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.